2, 3, 10 రోజులు గడిచాయి. బందర్ నుండి ఏ విధమైన సమాధానం రాలేదు. అందుకు రాఘవయ్య గారు మరీ నీరసించిపోయారు. సీతమ్మగారు పోరు మళ్లీ మొదలుపెట్టింది. ఇంకా తప్పదనో ఏమో, మళ్ళీ పెళ్లి కొడుకులకై వేట ఆ రోజునే మొదలు పెట్టాలని అనుకున్నారు. తల్లిదండ్రులు పెళ్లి కుదరలేదని బాధపడుతుంటే నిర్మలకు మాత్రం ఆనందంగా ఉంది. మళ్లీ పెళ్లి ప్రయత్నం మొదలుపెట్టినా నిర్మలకు అదో ధైర్యంగా ఉంది. ఇన్ని సంబంధాలు వెనక్కి పంపగలిగింది ఆ తెచ్చేవి కూడా పంపలేనా అని. నిర్మల ఆనందం ఆ రోజుతోనే హరించుకుపోయినట్లుగా 15 రోజుల తర్వాత బందర్ నుండి ఉత్తరం వచ్చింది. నిర్మలను చేసుకోవడానికి నందకుమార్ అంగీకరించినట్లు గోపాలరావు గారు రాశారు. ఆ ఉత్తరంతో నీళ్లు కారిపోయింది నిర్మల. వీడెవడో జీడిగింజ పట్టుగాడు, ఇచ్చిన డోసు చాలుండదు. కానీ ఈ సమయంలో తనింకేం చేయగలదు? పెళ్లి అంటే ఇష్టం లేదు, ఏ విధంగా తప్పించుకోవడం? ఆత్మహత్య మార్గాలున్నా అంత కర్మెందుకు? భీతితో చచ్చిపోయి సాధించేదేంటో? తనలో ఏం చూసుకుని వివాహమాడాలనుకున్నాడో పాపం. పెళ్ళైన తర్వాత అఘోరిస్తాడు, తనకేం? అయినా పెళ్లి జరగకుండా ప్రయత్నించాలి అనుకుంది నిర్మల. సీతమ్మ రాఘవయ్య గార్ల సంతోషానికి అంతులేదు. ప్రయత్నం ఫలించినప్పుడు ఆనందానికి నిజంగా హద్దులెక్కడివి? అంతా అమ్మాయి అదృష్టం. అందం, ఆస్తి, అలంకారం, విద్య అన్నీ ఉన్నాయి అంది సీతమ్మ హాల్లో కుర్చీలో కూర్చుంటూ. నా కూతురు అన్నారు రాఘవయ్య సగర్వంగా. అవును, మీ ఒక్కరి కూతురేగా పాపం అంది మూతి మూడు వంకర్లు తిప్పి. అంతలో నిర్మల అక్కడికొచ్చింది. ఆమె ముఖం చూస్తే ఏదో చెప్పాలని వచ్చినట్లు పసిగట్టారు రాఘవయ్య. అందుకనే, ఏంటమ్మా అలా ఉన్నావు? పెళ్ళి అనేటప్పటికీ ఏ ఆడపిల్లలోనైనా ఒక కళ వస్తుంది చూడండి, మీ అమ్మాయిలో ఆ కళ ఏమైనా ఉందేమో. అబ్బబ్బా, నువ్వు ఉండవే నిర్మల, అమ్మ విషయం నీకు తెలుసుగా. అలా దాని ఎదుట అనడం వల్లనే నా మాట విందు. ఇన్నేళ్ళొచ్చినా అంత గారాబం దేనికి? అయినా నాకెందుకు? ఇంతలో రాఘవయ్య గారు, అమ్మాయి అలా ఉన్నావేం ప్రశ్నించారు. నిర్మల తల్లివైపు చూసి నాకు నచ్చలేదు అంది. బాగుంది, ముందు పెళ్ళంటే ఇష్టం లేదన్నావు, వాళ్ళు చేసుకుంటానంటే వద్దంటున్నావు, అయినా ఆ అబ్బాయి అందం ముందు నువ్వు దిగదుడిపే అంది విసురుగా సీతమ్మ. అబ్బా నువ్వు ఉండవే అని ఎందుకు నచ్చలేదమ్మాయి అడిగారు రాఘవయ్య గారు. దానికేం తెలుసు, చదువు, చక్కదనం, సంస్కారం, సంపత్తి అన్నీ బాగా ఉన్నాయి, వెర్రివేషాలు వేయకు కోపంగా అంది సీతమ్మ. నీకు నచ్చాడు, నాకు బాగాలేదు, నాకు పెళ్ళొద్దు. మాట్లాడరేమండి అది అలాంటుంటే అంది సీతమ్మ. నన్ను మాట్లాడనివ్వు, దాని అభిప్రాయం చెప్పనివ్వు, నువ్వు కొంచెం ఊరుకో అన్నారు రాఘవయ్య. నెతికెక్కించుకోండి అంటూ విసవిస లోపలికి వెళ్ళిపోయింది సీతమ్మ. నిర్మల, అమ్మకు నిజంగా నీ మీద అంత కోపం రాదు. కూతురికి పెళ్లి కాలేదని బాధమ్మా, అది మా బాధ్యత కదమ్మా. చూడు, నీ అభిప్రాయం చెప్పు. నిజంగా అమ్మ చెప్పినట్లు అతగాడిలో మరి ఏ లోపం లేదు. మరి నీకు అని ఆగారు రాఘవయ్య గారు. లోపాలతో నాకు పనిలేదు నాన్నగారు, నాకు పెళ్ళంటే ఇష్టం లేదు.
అదే వద్దు తల్లి, నీకే కాదు ప్రతి స్త్రీకి పురుషునితో పవిత్రమైన సంబంధం ఈ బంధంతోనే కదమ్మా. పురుషునికి స్త్రీతో అవసరముంది. ఇద్దరూ మానవజాతికి రెండు కళ్ళు, రెండు చక్రాలు, ఒక బండికి రెండు ఎడ్లు లాంటివారు. ఇప్పుడు వద్దని రాయడం అగౌరవమమ్మా. ఏదో తెలియని ఊహలతోనూ ఆశయాలతోనూ ఇలా అంటున్నావు. పెళ్ళైన తర్వాత నీకే తెలుస్తుంది అని నచ్చజెప్పే ధోరణిలో అన్నారు రాఘవయ్య గారు. మీరనుకున్నంత అమాయకురాలను కాదు నాన్న. నన్ను అనవసరంగా హింసిస్తున్నారు. నా అభిప్రాయాలను ఆశయాలను జీవసమాధి చేస్తున్నారు. వద్దు వద్దన్న పవిత్ర బంధమంటూ నా కంఠానికి ఉరిత్రాడు తగిలించి నా స్వేచ్ఛ స్వాతంత్రాలకు, అభిప్రాయ ఆశయ సిద్ధికి, నా వాంఛను తీర్చుకోవడానికి, చివరకు నేనొక మనిషిగా బ్రతకడానికి కూడా వీల్లేకుండా పెళ్ళి పెళ్ళని నా హృదయానికి సంకెళ్ళు, నా కాళ్లకు సంకెళ్ళు, నా చేతులకు సంకెళ్ళు వేస్తున్నారు. అది మీకు ఆనందం. నా మాట వినలేరు, వినిపించుకోరు. అది మీ అభిమతం దృఢంగా అంది నిర్మల. పొరపాటుగా ఆలోచిస్తున్నావమ్మా. అంతకన్నా చెప్పలేని స్థితి రాఘవయ్యది. నిర్మల మీదుండే ప్రేమానురాగాల వల్ల గర్జించలేరు. నిర్మల పెళ్లి వద్దనదని ఊరుకోను లేరు తండ్రిగా. కొన్ని క్షణాలు మౌనమే రాజ్యమేలింది. విసురుగా నిర్మల బయటకు వెళ్ళబోయింది. నిర్మల అన్నారు రాఘవయ్య. అంటూ వెనుతిరిగింది. ఇష్టంలేని కార్యం వల్ల నువ్వు పూర్తి కాకుండానే అంత అవివేకురాలను కాను. మీకు ఆ భయం అక్కర్లేదు. మనోబలహీనత వల్ల ఈ లోకాన్ని వీడలేను. ఆశయసిద్ధికి ప్రయత్నిస్తాను. ఎప్పటికైనా విజయం నాదే నాన్న. నాకు పెళ్లి చేసి సుఖపడాలి, ఆనందించాలి అనుకుంటున్నారుగా. మీ బాధ్యత మీరు నెరవేర్చండి. నా బాధ్యత నేను నెరవేర్చుకుంటాను. ఇక క్లబ్బుకు వెళుతున్నాను అంది నిర్భయంగా నిర్మల. ఆ త్వరగా వెళ్ళిరామ్మా అన్నారు తృప్తిగా. అలాగే అంటూ బయటపడింది నిర్మల. గోపాలరావు గారు పెళ్లి కాయపరుచుకుని ముహూర్తాలు పెట్టుకోవడానికి మంచి చూసుకుని రాయమండంతో ఆ పని మీద రాఘవయ్య గారు బయలుదేరారు. రాఘవయ్య గారు రాసిన ప్రకారం కాయపరుచుకుని ముహూర్తం పెట్టుకోవడానికి వచ్చారు. కట్నం లేకపోయినా లాంఛనాలు కోరుకున్నారు గోపాలరావు. కట్నం ఇవ్వడానికి కూడా సిద్ధపడే రాఘవయ్య సమ్మతించక ఏం చేస్తారు? నెల రోజుల గడువుతో ముహూర్తం కూడా నిశ్చయించి వెళ్లారు గోపాలరావు గారు. వివాహం నిశ్చయమైందంటేనే అదోలా తయారైన నిర్మల ముహూర్తం కూడా నిశ్చయించడంతో మరీ మారిపోయింది. ఎప్పుడూ బయట స్నేహితురాళ్ల ఇళ్లకో, క్లబ్బుకో, మహిళా మండలకో పోతూ ఉంటుంది. తోటివారు మాత్రం తాటిస్తున్నారు. వివాహం స్త్రీకి బానిస బ్రతుకు అంటూ అనేక మార్లు ఉపన్యసించి అందర్నీ వివాహానికి అంగీకరించొద్దని చెప్పిన స్త్రీకి వివాహం నిశ్చయమైందన్నప్పుడు గేలి చేయరా? అందరికీ ఏ విధంగా సమాధానమివ్వాలో తెలియక తికమక పడింది నిర్మల. నిజంగా పెళ్లిష్టం లేని నిర్మల తనను ఎత్తిపొడిచేవారితో ఆ మాటంటే నవ్విపోరు. దగ్గర్లో వివాహ ముహూర్తం ఉండగా పెళ్లి లేదని చెబితే ఎవరు నమ్ముతారు? పోనీ తనకు పెళ్లి ఇష్టమని ఒప్పుకుని తప్పు క్షమించమని కోరజాలదు నిర్మల.
ఇష్టం లేని పెళ్లిని అంగీకారమని ఎలా చెప్పగలదు? ఎవరేమన్నా భరించాలన్న నిర్ణయానికి వచ్చింది. అహం దెబ్బతిన్న నిర్మలలో అప్పుడే బానిస బ్రతుకొచ్చిందన్న అభిప్రాయంతో ఉక్రోషం పొంగుకొస్తున్న దుఃఖాన్ని అభిమానం కొరకు ఆపుకుంటూ, అసలు ఆ నందకుమార్ ఎందుకు ఎదురయ్యాడు? తను ఈనాడు ఇంతగా బాధపడ్డానికి కారణం అతడేగా అంటూ నందకుమార్ని నిందించుకోసాగింది. అది కూడా తప్పే. తనే ముందుగా నిశ్చితాభిప్రాయం చెప్పి పెళ్లి చూపులే లేకుండా చేసినా బాగుండేది. బుద్ధి చెప్పాలని చూసి శాస్తి అనుభవిస్తోంది అని తలపోస్తోంది నిర్మల. సమయం వచ్చినప్పుడల్లా ఏ విధంగా అభిప్రాయ ఆశయ విజయాలకు కృషి చేయాలా అని ఆలోచిస్తోంది నిర్మల. ముహూర్తం కూడా రోజుల్లో పడింది. పెళ్లి పనులు ఇరువైపులా బాగానే సాగుతున్నాయి. కట్నం తీసుకోకపోయినా ఆడంబరంగానే కోడలికి నగలు చేయించారు గోపాలరావు గారు. ఇక ముహూర్తం 2 రోజులుంది. పెళ్లివారిలో హడావిడి పెరిగింది. మర్నాటి ఉదయం వివాహమనగా బందర్ నుండి అందరూ వచ్చారు. రాఘవయ్య సీతమ్మల సంతోషానికి అవధుల్లేవు. వివాహ మండపం రంగురంగుల విద్యుత్ దీపాలతో అందంగా ఉంది. పెళ్లి పందిరి మధ్యనున్న మండపానికి విద్యుత్ దీపాలంకరణ ఎంతో శోభనిచ్చింది. అనేక మంది ఆహ్వానితులొచ్చారు. ఆడపెళ్లివారు హడావిడిగా అటు ఇటు తిరుగుతున్నారు. చిన్నపిల్లలు హుషారుగా ఆడుతూ పాడుతూ ఉన్నారు. నిర్మలకు మాత్రం ఇదంతా కోపాన్ని కలిగిస్తోంది. క్షణక్షణానికి నిర్మలలో అసహనం పెరిగిపోతోంది. నందకుమార్ మీద ద్వేషం జనిస్తోంది. కానీ నందకుమార్కు ఆనందం, ఆశించిన అమ్మాయిని చేసుకుంటున్నానన్న ఉత్సాహం, విద్యావంతురాలు, చక్కదనం, సంస్కృతి గల చక్కని చుక్క తనకు భార్య, తన జీవితానికి ఆనంద జ్యోతి, తన హృదయానికి రాణి, తన జీవితానికి వెలుగు, తన మంచి నడతకు త్రోవ చూపే మార్గదర్శకురాలు, తన ఆనందానికి అమృత భాండం. ఇక తన సర్వస్వం నిర్మలే. ఇంకసలు తనే నిర్మల, నిర్మలే తను అని నిర్మల గురించి తీయని ఆలోచనలు చేస్తున్నాడు నందకుమార్. పెళ్లి కుమార్తె రూపంలో నిర్మల మరింత శోభాయమానంగా ఉంది. పందిట్లోకొచ్చింది. అందరి దృష్టి నిర్మల మీద కేంద్రీకరించబడింది. నిర్మల అందర్నీ క్రీగంట చూసి ఏం మనుషులు అనుకుంది స్వగతంలో. పీటల మీద కూర్చోబెట్టారు. కొన్ని క్షణాల తర్వాత మధ్యనున్న తెర తొలగించారు. చిన్నగా క్రీగంట నందకుమార్ని చూసి కోపంతో విసురుగా కళ్ళు మూసుకుంది. ఇదంతా నందుకు తెలియదు. పక్కన కూర్చోమన్నారు నందకుమార్ని. అతని స్పర్శతో నిర్మలకు తేళ్లు జర్రులు పాకినట్లయింది. అసలు నిర్మలకు నందకుమారంటేనే నిలువున ద్వేషం నిండిపోయింది. అన్వేషించిన అణు మాత్రం అనురాగం కూడా నందకుమార్పై నిర్మలకు రాలేదు. చక్కని ఈడు జోడు అని అంతా అనుకున్నారు. పెడసరి నిర్మల పెళ్లి చేసుకుంది అనుకున్నారు స్నేహితురాళ్ళు.
పెంకిదైనా నా కూతురు అనుకున్నారు రాఘవయ్య. సీతమ్మ తృప్తికి అవధులు లేవు. చెల్లెలి పెళ్లికి సంతోషించడమే కాకుండా అదంతా నందకుమార్లోని ప్రతిభ అనుకున్నారు. నందకుమార్ రూపమే అలా చేసింది అనుకున్నారు. వైభవంగా వివాహం ముగిసింది. కన్నతండ్రిగా తన బాధ్యత తీరింది. వివాహం వద్దన్న నిర్మలకు వివాహం చేయగలిగాడు. ఆ మూడు ముళ్ళు పడేవరకే ఆడదాని ఆవేశం, అభిప్రాయాలు. ఆ తర్వాత భర్త చెప్పిందే వేదం. పెనిమిటితోనే వైకుంఠం అని స్వగతంలో ఆలోచించుకుని తృప్తిగా నిట్టూర్పు విడిచారు రాఘవయ్య గారు. అందరూ ఎదురు చూసే సమయం, ఆనందంతో నిండిన సమయం, ఇరు హృదయాలు కలిసే సమయం, యవ్వన ప్రాయానికి పరుగులెత్తి అనుకున్న, అందిన, అనుభవించే సమయం ఈరోజే. ఊహలు చెలరేగి ఉయ్యాలలూగే మనసులు, పొద్దు తెలియని తపన, స్వర్గసీమల్ని అందుకోవాలన్న ఆరాటం, మగువ చెంత మగవాని తీయని మాటలు, మగని కౌగిలిలో హాయిని పొందే మగువ మనసు విడిచే సంతృప్తి నిశ్వాసాలు. పెళ్లి కానంతవరకు పరాయివాడు, అయిన తర్వాత ఆత్మీయుడైన భర్త ఈ రోజుతో తమ సర్వస్వం అని మగువులుహించే సమయం. ప్రతి కన్య మనసులోనూ వింత వింత తలపులు బయలుదేరి సిగ్గుల బరువుతో మొగలైపోయే సమయం. ఊహాలోకాలను వీడి మగనితో ఆనంద అమరసుఖాలను అందుకుని జీవిత వాహినిలో సరిసమానంగా మగనితో పయనానికి నడుములు బిగించవలసిన సమయం. హృదయాలను కలిపి మానవత్వపు క్రియా ప్రతిమలో తమ కృషులతో చమురై సంతృప్తి అనే దీపాన్ని వెలిగించి జీవిత రథాన్ని తరలించి మంచిని చూపి బరువు బాధ్యతలను తెలియజేయవలసిన బరువైన ఘడియలు రాబోయే సమయం. తనివి తీరని ఆనందాన్ని తరచి తరచి పొందే అవకాశం. సంఘద్రోహిగా కాక సామాజిక మంచిని పెంపొందించే సమయం. ప్రతి స్త్రీ హృదయానికి ఇదే ఆనంద సమయాంకురం. దినదిన ప్రవర్ధమానమై జీవితాంతం నిలిచి మానవ జీవితానికి మార్గదర్శి అయి మమతను పెంచే సమయం. ప్రతి పురుషుడు కోరుకున్న స్త్రీ చెంత నిర్భయంగా హృదయశాంతిని పెంచే సమయం ఇది. ఒక్కరు కాదు, అందరికీ ఇదే సమయం ఈ విధంగానే వస్తుంది. పెళ్లితో పాటు ఇది ముఖ్యమైందే. అందరిలాగే పెళ్ళైన తర్వాత శోభనం కార్యక్రమము నిర్మల కూడా వచ్చింది. ఆ మాట అనుకుంటే చాలు నిర్మల ఒళ్ళు భగ్గుమంటోంది. లగ్నానికి 2 రోజుల వ్యవధి మాత్రమే ఉంది. అసలు పెళ్లి భర్త అంటేనే మండిపోయింది. ఎంత గడసరిగా ప్రవర్తించినా భగవంతుడు ప్రతికూలించి మొగుణ్ణంటూ ఈ నందకుమార్ సిద్ధమయ్యాడు. బూజు పట్టిన సిద్ధాంతాలను నమ్మిన పెద్దల కోరికను తీర్చుకున్నా ఇంకిదంతా ఎందుకు? అయినా పురుషుళ్ళ స్త్రీ ఎందుకు తిరగకూడదు? ఏం పురుషులకు కొమ్ములేమైనా ఉన్నాయా? అసలు స్త్రీగా పుట్టడం తప్ప ఎన్నటికీ కాదు. అందరూ నోరు మూసుకుని ఊరుకుంటే ఈ అన్యాయం ఎంతకాలమైనా జరుగుతుంది. ఈ అన్యాయాన్ని నిర్మూలించాలంటే సాటి స్త్రీ అయిన తల్లి ప్రోత్సాహం ఇవ్వదు. ఏంటి కర్మ? ఎదిగిన ఆడపిల్ల ఇంట్లో ఉంటే తల్లిదండ్రులకు గుండెల మీద కొంపట. వరులకు వేలకు వేలు కట్నాలనే బేరాలతో అంగడి వీధుల్లో ఆకుకూరల్లా వేలం పాడుకుని మరీ కూతుళ్ల మెళ్ళో ఉచ్చుతాడు కట్టిస్తారు.
ఆమెకున్న స్వాతంత్ర అభిప్రాయాలకు, ఆదర్శాలకు సమాధి కట్టి ఆ కట్టినవాడికి వట్టి పశువుల బానిసత్వం చెయ్యాలి. ఇది ఆచారమేనా? ఇది నాగరికతేనా? రోజులు మారిపోతున్నాయి సమాజంలో. స్త్రీకి అల్పత్వం ఎందుకు? మగాడిని పెళ్లి అని కదిలిస్తే వాడో పెద్ద పెళ్లి కొడుకని ఒక ఫోజు కొట్టి వేల సంఖ్యలో కట్నాలు కోరతాడు. అసలు దీన్ని బట్టి ఆలోచిస్తే కూతుళ్లను కన్న తల్లిదండ్రులకు బుద్ధి లేదని చెప్పాలి. కుమార్తెలకు పెళ్లి చేయనంత మాత్రాన స్వేచ్ఛగా తిరగలేరా? ఊళ్ళు తిరిగి ఉన్నదమ్మి ఈ పెళ్ళిళ్ళు దేనికి? వీళ్ళిలా వెంటపడి బ్రతిమలాడి బామాలుతున్నారు కాబట్టి వాళ్ళలా రెచ్చిపోతున్నారు. భగవంతుడి దృష్టిలో అందరూ సమానులే అని తెలుసుకుని అది పరమార్థంగా ఎంచి ఇహంలో మాత్రం మగవాడు తనకు తానే సాటి అంటాడు. ఆడదంటే తోటకూర కాళ్ళలోని పురుగులా విదిలిస్తారు. బజార్లో ఒంటరిగా పోతే రౌడీ వెధవల గుసగుసలతో పాటు వెకిలి నవ్వులు. నిజమాలోచిస్తే మగవాళ్లు వట్టి ఫూల్స్, మేనర్స్ తెలియని బ్రూట్స్. డిగ్రీలు తెచ్చుకున్న విజ్ఞానం మాత్రం శూన్యమే. ఆడది ఒంటరిగా కనబడితే ఈ రోజుల్లో నిజంగా గౌరవించేదెవడు? ఏదో విధంగా ఏడిపించాలనుకుంటాడే గాని ఆమెలోని మంచిని గ్రహించలేడు. ఒకవేళ మంచిగా పలకరించినా పిచ్చి వెధవ ఊహాలోకాల్లోకి పోయి ప్రేమంటూ ప్రేమించిందంటూ మొదలుపెట్టి అల్లరి చేస్తాడు. సమాజం అప్పుడు ఏమైంది? పెళ్లికాని కూతురు ఇంట్లో ఉంటే ఆ కుటుంబాన్ని అల్లరి చేసే అల్లరి మూకను శిక్షించలేని ఆ సమాజం దేనికి? అటువంటి సమాజాన్ని నమ్ముకుని జీవించడం ఎందుకు? నలుగురితో నారాయణ, కులంతో గోవింద అంటారు వృద్ధులు. గుడ్డి సంఘాన్ని, సిద్ధాంతాలను నమ్మడం ఎంత హాస్యాస్పదంగా ఉంటుంది. నిజంగా స్త్రీ ఎప్పుడూ ఎవరో ఒకరి అండన బ్రతకవలే అంటుంది సంఘం. ఆమెకు మనసుంది, విజ్ఞానముంది, ఆలోచించి నడుచుకునే ఆత్మస్థైర్యం ఉంది. అటువంటప్పుడు ఈ అండదండలు దేనికి? వెకిలి వేషాలు వేసే పిచ్చి పట్టిన కుర్రకారు యువకుల నుండి తప్పించుకోవడానికా? సమాజమే వారిని నిర్బంధిస్తే ఆ పని చేతకాంది సమాజానికి స్త్రీలంతా కలిస్తే చేయలేందేముంది? మగవాళ్ల అహంకారాన్ని హారతి కర్పూరంలా హరించేయగలరు. ఆ ప్రయత్నం తనకు అందేటట్లుగా లేదు. పెళ్లి పెళ్లి అంటూ మూడు ముళ్ళు వేయించారు. ఇంకా రేపు శోభనమట. ఎందుకిదంతా? తనకిష్టం లేదంటే నమ్మరు. అసలు తనకు నందకుమారంటే ఏమాత్రం అభిమానం గాని గౌరవం కానీ లేదు. భర్త అన్న పదానికి అర్థం బంధాలు అని మాత్రమే తనకు తెలుసు. తను మొదట్నుంచి ఈ బంధాన్ని సంకెళ్లుగా ఊహించి దూరంగా పారిపోవడానికి ప్రయత్నించి ఆ సంకెళ్లకు పట్టుబడిపోయింది. రేపటి రోజు ఒంటరిగా ఆ నందకుమార్తో చిచ్చి తలచుకుంటేనే అసహ్యంగా ఉంది. అటు ఇటు పోతూ అక్కావాళ్లు ఎందుకో నవ్వుతూ, పిచ్చివాళ్ళు పెళ్లి వద్దంటూ చేసుకుని రేపో మాపో కాపురానికి పోతున్నానని కాబోలు. వాళ్ల ఊహలకు బదులుగా తనకు పెళ్లి జరిగింది. అది అందరికీ తెలిసిన విషయమే. తనకా అనుభూతే లేదు. శోభనం అంటే ప్రతి మగాడికి అమరసుఖాలను అందుకునే సమయమని ఊహిస్తాడని విన్న గుర్తుంది. పాపం ఏరికోరి బందర్ నుండి వచ్చిన ఈ నందకుమార్ కూడా అలాగే ఊహిస్తాడు. తను ఎంత నిర్మోహమాటంగా సమాధానమిచ్చి ప్రవర్తించినా చేసుకున్నందుకు ఏం సుఖపడతాడో. భార్య అంటే భర్తకు బానిస కాదని తెలియజెప్పాలి. నిర్మల ఆలోచనలకు అంతరాయం కలిగిస్తూ రాఘవయ్య గారొచ్చి, నిర్మల ఇదిగో నీకు అబ్బాయికి బట్టలు తెచ్చాను అంటూ ఒక్కొక్కటి నిర్మల ముందుంచారు.
నాకెందుకులే నాన్న అంటూ వెళ్ళిపోతున్న నిర్మలను తెల్లబోయి చూశారు రాఘవయ్య గారు. గడసరి నిర్మల పెళ్లి చేసుకోనంటే ఒప్పించడానికి సర్వ ప్రయత్నం చేశారు. భగవంతుని దయవల్ల ఎలాగైతే మంచి వరునితో పెళ్ళయింది. రేపు శోభనం. నిర్మల వాలకం ఇలా ఉంది. పిచ్చి పిచ్చి ఊహలు పెళ్లితో పోయి భర్తంటే అనురాగం, ఆ పేరెత్తితే ఏదో ఆప్యాయత సిగ్గులను వలకబోస్తుందనుకుంటే ఇలాంటి సమాధానమిచ్చి వెళ్ళిపోవడంతో ఇక నిర్మల జీవితం ఆలోచించలేకపోయారు రాఘవయ్య. నిర్మల్ను ఆ విధంగా తనే తయారు చేశాడన్న అనుమానం వస్తే నిర్మల చేసే ప్రతి పనికి బాధ్యత తనదే. ఇప్పుడు నిర్మలకు చెప్పి చేయించలేడు. మొక్కై వంగనప్పుడు మానే వంగుతుందనుకోవడం పొరపాటు. ప్రపంచపు గతులు తెలియని నిర్మల పిచ్చావేశంలో ఉన్న పరిస్థితుల ప్రభావానికి మారక తప్పదు. సంకెళ్ళు అనుకున్న పవిత్ర బంధాల్ని అనురాగపు బంధాలు అని నమ్మి మురిసిపోయే రోజు నిర్మలకి ఎప్పుడొస్తుందో, తానా రోజు వరకు జీవించగలడా అని నిస్పృహగా అక్కడి నుండి కదిలారు రాఘవయ్య. అందరి మనసుల్లోనూ అదో రకమైన ఆనందంగా ఉంది ఈరోజు. ప్రతి క్షణానికి బయటకు పోయి ఒక్కొక్కరుగా చూస్తున్నారు. అలా ప్రతివారు ఎందుకు ఎవరి కోసం చూస్తున్నారో పూర్తిగా నిర్మలకు తెలిసినా తెలియనట్లుగా, అసలు ఈ తతంగమంతా తనకు కాదన్నట్లుగా నిర్లిప్తతతో తన రూంలో ఒంటరిగా కూర్చుంది. పళ్ళు, ఫలాలు, పిండి వంటలు అన్నీ తయారవుతున్నాయి. నిర్మలకి అయిష్టంగా ఉన్న అన్నీ జరిగిపోతున్నాయి. 10 గంటలకు నందకుమార్ తల్లిదండ్రులు మరిద్దరు వాళ్ల తరపు బంధువులతో పాటు సుజాత కూడా వచ్చింది. సీతమ్మగారు వెళ్లి 10 మంది పెద్ద ముత్తైదులను పేరంటానికి పిలుచుకుని వచ్చింది. వాళ్ళు వచ్చిన తర్వాత మంగళహారతులంటూ ఇచ్చి ముసలివాళ్ల చేత నిర్మల నందకుమారుల నెత్తిన కాస్త కాస్త చమురు పెట్టించింది సీతమ్మ. ప్రతి పని నిర్మల శరీరంపై తేళ్లు జర్రులు పాకేటట్లు చేస్తున్నాయి. అయినా తల్లి ముఖం చూసి శాంతపడక తప్పలేదు. ఎలాగైతేనేం ముదుసలుల ముదురు మాటలతోనూ వరసలెరిగిన వదినల చిలిపి మాటలతోనూ ఆ తతంగం మూసి అభ్యంగన స్నానం కోసం బయటపడ్డారు. వాళ్ళంటున్న మాటలు చెవులకు సోకినప్పుడు భగ్గుమంటున్న హృదయంతో నునుసిగ్గుతో చిరునవ్వుతో తల వంచుకున్న నందకుమార్ని చూడడం తటస్థపడినప్పుడు కోపంతో ఆనందం అని నిట్టూర్పులు విడిచింది నిర్మల. అభ్యంగన స్నానానంతరం మంత్రతంత్రాలతో మధ్యాహ్నం దాటి సాయంత్రమై భోజనాల ముందు కూర్చున్నారు. రోజు పగలు పరిగెత్తినట్టుగా కాక ఈరోజు కుంటి నడకలు నడుస్తోందన్న భ్రమతో నందకుమార్ పగటిని యావగించుకుని వస్తున్న కోపాన్ని దిగమింగుకుని బెట్టుగా కూర్చునున్నాడు. జారిపోతున్న పొద్దును దీనంగా చూస్తూ రాబోతున్న సంకెళ్ల బిగుబంధాల్లో తన ఆదర్శ అభిప్రాయాలు నలిగిపోతూ దీనాతి దీనంగా శోకిస్తూ వెళుతున్నట్లు భ్రమిస్తోంది నిర్మల. చీకటి మాటున వెలుగుతున్నట్లు కరిగిపోతున్న ధైర్యాన్ని కోపం రెచ్చగొడుతూ ప్రతీకారం చేయడానికి ఆడదానికి ప్రతి క్షణం అవకాశమే అన్నట్లుగా హృదయం బలంగా ఊగుతోంది.
ఆడది ఈ లోకంలో చేయలేంది లేదు. విశ్వ కళ్యాణానికి విశ్వనాశనానికి స్త్రీయే కారణం. అర్జునుని ఎదిరించి ప్రమీల స్త్రీ అయిన ప్రమీల రాజ్యం స్థాపించింది. క్లియోపాత్ర స్త్రీయే, సత్యభామ స్త్రీయే. ఇలా ఎంతమంది లేరు? ఆశయాలను నమ్మి ఆదర్శంగా తన అభిప్రాయాలకు అనుగుణంగా నడిచి మగ్గిపోయే స్త్రీజాతిని ఉద్ధరించాలనే కోరికే ఉంటే వివాహం అయినంత మాత్రాన, అత్తవారింటికి వెళ్ళినంత మాత్రాన అవకాశం శూన్యమవదు అని మనసు మార్గం చూపుతోంది. భూప్రాణులకు కొన్ని గంటలే పనైనా తనకు రోజులు, వారాలు, నెలలు, కాలమంతా పని అన్నట్లుగా సంచరించాలని ప్రాతకాలం పరుగులెత్తుతూ వచ్చి క్షణక్షణానికి భూప్రాణులతో సంబంధం అధికంగా పెంచుకుని ప్రతి ప్రాణిని ఉల్లాసపరిచి కర్మజ్ఞులుగా చేసే భాస్కరుడు పశ్చిమాద్రిని ఆశ్రయించి భవబంధాలను తెంచుకుపోతున్నప్పుడు దీనవదనులై భూప్రాణులు వద్దని మొరపెడుతుంటే తనకు బాధగా ఉన్న ప్రపంచం నలుదిక్కులు తాను ఉండాలి అన్నది మీకు మాదిరే నా కోసం ఎదురుచూసే ప్రాణులు ఇంకా ఉన్నాయని మరలా రేపు ఉదయం కలుస్తానన్న సందేశాన్ని వినిపిస్తూ బరువుగా అడుగులు వేస్తూ బాధతో జేవురించిన ముఖంతో పశ్చిమాద్రిని రాసుకుంటూ వెళ్ళిపోయాడు. శత్రువు కనుచాటు కాగా తమదే రాజ్యమన్నట్లు చీకట్లు వ్యాపిస్తున్నాయి. పశుపక్షాదులు నివాసాలు చేరుకుంటున్నాయి. నందకుమారు హృదయం మందగమన సుందరి అందియల గల్లుగల్లుల సందడులు వినగోరుతోంది. అందాల చిన్నది విజ్ఞానవతి అయిన నిర్మల సుందర రూపాన్ని ఏకాంతంగా కనులారా చూసే తొలి సమయం ఈ రాత్రి. నునుసిగ్గుల మోముతో భారంగా వంగిన కలువ మొగ్గల వలె తలుపు దగ్గర నిలబడినప్పుడు తను లాలనగా చేరి అక్కున చేర్చుకునే చక్కని హృదయ కమనీయమైన సన్నివేశాన్ని మనసులో చిత్రీకరించుకుంటున్నాడు. బలిపశువుకు చేయు అలంకారంగా తలను దువ్వి కేశాల నిండా మల్లెలుంచారు. తెల్లని చీర, ఎర్రని జరి అంచు, అందుకు తోడుగా తెల్లని బ్లౌజు, గంగిరెద్దుల ఆభరణాలు. అది చాలక ముత్తైదువుల చురుకు మాటలు నిర్మలకు అసహ్యం కలగజేస్తున్నాయి. అసలు ఈ శోభనం అంటే మండిపడే నిర్మల హృదయం పేలిపోతోంది. నిర్మల హృదయం ఎంతగా మండిపోతుందో ఎవరూ గ్రహించడం లేదు. మంచి రకం సెంటు ఒంటి నిండా పూశారు. మెల్లమెల్లగా మల్లెలు నిండిన పాన్పు గదిలోకి తీసుకుని వెళ్లారు. పాన్పుకు ఒకవైపున నిర్మలను కూర్చోబెట్టారు. నందకుమార్ని రమణమ్మగారు తీసుకునొచ్చారు. నందకుమార్ కూడా వచ్చి కూర్చున్నాడు. గంధం పూయమని గంధపు భరిణ నందకుమార్కిచ్చారు. ఉత్సాహం ఉవ్విళ్ళూరగా నిర్మల చెక్కిళ్లకు ఆనందంగా పులిమాడు. ఆ పనినే నిర్మలను చేయమంటే ఇష్టం లేకపోయినా ఏదో సభ్యతంటూ ఏడుపు ఉక్రోషాలతో ఎంగిలిపడినట్లుగా నందకుమార్ని తాకి తాకనట్లుగా గంధం పూసింది. ఆ తర్వాత సెంటు రాసేటప్పటికీ నిజంగా ఏడ్చినంత పనైంది నిర్మలకు. బ్రతిమాలిన నిర్మల మాత్రం సెంటు అందుకోలేదు. మైసూరుపాకు అందించారు. ప్రథమంగా నందకుమార్ బెడ్డు సరి చేశాడు. ఆ తర్వాత నిర్మలకివ్వడంతో హాయిగా ఆరగించింది. పాలు అన్నీ అయ్యాయి. తాంబూలాన్ని చెరిసగం తినమంటే నందకుమార్ అందుకున్నాడు గాని నిర్మలకు అసహ్యమేసింది.
చిచ్చుబుడ్డి ముఖంతో చూస్తున్నాడు నందకుమార్. పక్కవారి ఒత్తిడి ఎక్కువైంది. బిఏ చదివిన నిర్మల మూర్ఖంగా జవాబిచ్చింది. పేర్లు చెప్పమన్నారు. నందకుమార్ చెప్పినా నిర్మల పెదవి కదల్చలేదు. చివరకు నందకుమార్ పాపం సిగ్గు కదా, ఈసారి ఎప్పుడన్నా చెబుతుందిలేండి అనడంతో పాపం పొద్దుపోతుందని వెనకేసుకొస్తున్నాడు, విడిచిపెట్టండర్రా అంది అందులోని ఎవరో ముదుసలి. కావలసినంతకాలం ముందుంది, పేర్లు చెప్పాల్సిందే అన్నారు ఎవరో నడివయస్కులు. నువ్వు బాగా చెప్పినట్లున్నావే అని సమాధానం. ఈ సంభాషణలు ఇలా సాగుతుంటే నిర్మలకు భారంగా ఉంది. అటు ఇటు కదులుతోంది. చివరకు అందరూ ముత్తైదువులు తాంబూలాలు తీసుకుని పళ్ళు, ఫలాలు, పిండి వంటలు, పాలు ఉంచిన స్థలాన్ని నిర్మలకు చెప్పి చురుకు చురుకు మాటలతో చిలిపి చేష్టలతో నిర్మల్ని ఉడికించి బయటపడ్డారు. దగ్గరకు లాగబడ్డ తలుపులకు గడియ వేశాడు నందకుమార్. నందకుమార్ అడుగులు వేసుకుంటూ నిర్మలకు దగ్గరవుతుంటే ఆమె హృదయం దడదళ్లాడింది. పాన్పు మీద నుంచి చివాలను లేచి మరోవైపు నిలబడింది. నందకుమార్ నిర్మల దగ్గరకొచ్చి నిలబడి ప్రేమగా, మత్తుగా, మరెంతో ముద్దుగా నీరు అన్నాడు. అలా పిలవాలని ఎన్నడూ ఊహించలేదు. నిర్మలపై ప్రేముండి భార్య అన్న బంధం తెలిసి ప్రియురాలన్న అభిమానంతో ఏకాంతం అన్న ఆనందంతో బరువుగా మత్తుగా అన్నాడు నందకుమార్. ఆ పిలుపుకు ఒళ్ళు మండింది నిర్మలకు. కానీ మినకుండిపోయింది. కూర్చో అన్నాడు నందకుమార్. చిన్నగా నవ్వి నా కాళ్ళు నొప్పిగా ఉన్నాయి అన్నాడు నందకుమార్. ఛీ, ఏం సరసం అనుకుంది నిర్మల. నందకుమార్ కూర్చుంటూ ఈ మల్లెలు పిలుస్తున్నాయి, వాటి కోసమైనా అని అర్ధోక్తిలో ఆగాడు. కొన్ని క్షణాలనంతరం మళ్ళీ నవ్వాడు. గ్రాడ్యుయేట్ అయినా ఈ బెట్టేంటి? ఈ క్షణం కోసం ఎంతకాలంగా ఎదురు చూస్తున్నాం, సిగ్గా? అయితే అంతగా ఉండడం మంచిది కాదు. ఇదిగో ఇటు చూడు నీరు, నీ కోసం కాపోయినా నా కోసం ఇటు చూడు. నా హృదయం ఈ ప్రేమ పాఠాలు వద్దులేగాని నీ మొహం నాకు కనబడనీరాదా? ఆ ఈ బెట్టులు ప్రతి ఆడవాళ్లకు ఉంటాయిలే. సరే, నేనే వచ్చి నీ చిన్నారి మొహాన్ని నా చేతుల్లోకి తీసుకుని మరీ చూస్తాను అంటూ మంచం మీద నుండి లేచి రెండడుగులు వేసి నిర్మల భుజం మీద చేయి వేసి ఇటు తిప్పుకోబోయాడు. విసురుగా నిర్మల అవతలకు జరిగి వెనుతిరిగి నన్ను తాకకండి, నాకిష్టం లేదు అంది. కింద పెదవిని మునిపళ్లతో అందంగా కొరుకుతూ అందంగా నవ్వాడు నందకుమార్. ఆ పోజుకు తలనొప్పిగా తల కిందకు దించుకుంది. నీరు అన్నాడు. నన్ను అలా పిలవకండి. ఏం పోనీ నిర్మల అంటాన్లే, ఇటురా. రాను. నీరు. అవును, చల్లకొచ్చి ముంత దాచడం దేనికి? నా అభిప్రాయం చెబుతాను వినండి. విజ్ఞులైతే ఆలోచించి నడవండి, మూడులైతే అనాలోచితంగా ప్రవర్తించండి. ఏంటో చాలా పెద్ద మాటలు వాడుతున్నాం. అయినా మాట్లాడుకోవడానికి అనేక రోజులు ముందున్నాయి. ఈ రేకో ప్రత్యేకత ఉన్నప్పుడు ఆ విషయాలు దేనికిలే నీరు. మీకో విధంగా ప్రత్యేకత, కానీ నాకు ఈ విధంగా ప్రత్యేకత. సరే, కానీ పూర్తిగా నేను మీకు నచ్చే వివాహం చేసుకున్నారా? ఇప్పుడు ఎందుకు అనుమానం? జవాబు చెప్పండి.
పూర్తిగా ఇష్టపూర్వకంగా. నీ సమాధానాలు నాకెంతో ఏదో హాయినిచ్చి ఈ పెళ్లి ఒప్పుకున్నాను అన్నాడు మంచం మీద కూర్చుంటూ. నాకు పూర్తిగా ఈ పెళ్ళంటేనే ఇష్టం లేదు. అబద్ధమాడుతున్నావు అన్నాడు నవ్వుతూ నందకుమార్. ముమ్మాటికి నిజం. స్థాణువయ్యాడు. మళ్ళీ మొదలుపెట్టింది. అందుకనే అలా మొరటు సమాధానాలిచ్చాను. కానీ మీరెందుకో ఇలా ఇష్టపడ్డారు. మీరు ఒప్పుకున్నారు కనుక పెళ్లిపీటల మీద కూర్చోవలసి వచ్చింది. అది కూడా అయిష్టంగానే పెద్దల ఒత్తిడి మీద జరిగింది. అసలు మీరంటేనే కాదు, ఈ పెళ్ళిళ్ళంటేనే ఇష్టం లేదు. ఆ విషయం కూడా ముందే తెలియజేయవలసింది. సూచనప్రాయంగా అందించినా అందుకోలేకపోయారు. మీ బాధకు బాధ్యురాలను కాను అంది నిర్మోహమాటంగా నిర్మల. నువ్వు కాక ఇంకెవరు? అయినా పెళ్ళంటే ఎందుకని ఇష్టం లేదు? మీరు భర్త కాదు, స్నేహితులు కానే కాదు. అయినా వ్యక్తిగత అభిప్రాయం చెప్పను. సరే అంటూ దెబ్బతిన్న ముఖంతో లేచి నిర్మల భుజం మీద చేయి వేశాడు నందకుమార్. బీతాహరిణి అయి విజ్ఞులనుకున్నాను. బలవంతంగా అందుకునే ఆనందం ఆనందం కాదు. పెళ్లి అనేదే స్త్రీ ఆదర్శాలకు అభిప్రాయాలకు సంకెళ్లు వేసే అశుభ గడియలు. పెళ్ళనే సంబంధంతోనే భార్యపై భర్త పూర్తి అధికారాన్ని పొందుతాడు. ఛీ, మీరు అంతే. నన్ను వదలండి, నా దగ్గరకు రాకండి అంటూ దూరంగా పోయి, మానవత్వం ఉంటే నన్ను తాకకండి. పెద్దలు వలదన్నా వినకుండా పెళ్లి చూపులన్నారు. మీరు అయిష్టత చూపుతున్నట్లుగా ప్రవర్తించినా ఒప్పుకున్నారు. ఇప్పుడు వద్దన్నా వినకుండా వినకుండా సరే కానివ్వండి. మీ మగవారి పశుకాంక్షను చూపి నన్ను బలిగొనండి. ఇంతవరకు నా అభిప్రాయానికి వ్యతిరేకంగా జరుగుతున్న ఈ సమయంలోనైనా నిన్ను జయించి తృప్తి చెందుదామనుకున్నాను. కానీ ఆ ఆశ కూడా నిరాశ అయింది. రేపటితో ఈ నిర్మల జీవితం బానిసత్వపు బంధాలతో, హృదయం లేని మనిషిగా, మమతలేని మనుగడతో జీవోత్సవంలా జీవిస్తుంది. ఆ జీవితం నాకొద్దు. మీ కోరిక తీరిన వెంటనే మీరే నా కంఠాన్ని తామరకాడలా నొలమండి. ఆ పని చేయలేకపోతే నేనే నేనే అంటూ దోసిలలో ముఖం దాచుకుని ఏడుస్తున్న నిర్మలను చూసి ఏం చేయడానికి పోలుపోక నందకుమార్ వెనుతిరిగాడు. అందరికులా జరగలేదే ఈ రేయి. ఆనందం అనుకుంటే విచారం ఎదురైంది. ఆశలు నిరాశలయ్యాయి. హృదయం బాధగా ఘోష పెడుతోంది. బరువుగా పాన్పును చూశాడు. వెక్కిరించినట్లు భ్రమపడి తలదించుకుని తలుపు వద్దకు కదలసాగాడు నందకుమార్. ఆగండి. వెనుతిరగకుండా నిలబడ్డాడు. ముసలి దంపతుల ముద్దు కోసం మన జీవితం నాశనమైందనుకోండి. క్రోధంతో బయటకు పోయి, వద్దు, బయటకు భార్యాభర్తలం అంతే నేను కోరేది, అంతకన్నా లేదు. పెళ్ళంటే నాకు ఇష్టం లేదు, అందుకనే. ఏమంటారు అంది నిర్మల. సరే మీ ఇష్టం అంటూ తలగడ బెడ్షీటు తీసుకుని ఒక మూలకు వెళ్ళాడు నందకుమార్. ఇప్పుడైనా భగవంతుడు అనుకూలించినందుకు తృప్తిగా గాలి పీల్చి చెంపలపై రాలిన కన్నీటిని తుడుచుకుని పాన్పు మీదకు వెళ్ళింది నిర్మల.